Pawan Kalyan గారికి పటిష్టమైన సెక్యూరిటీ కావాలనే దాంట్లో ఎలాంటి వివాదం లేదు, నిర్విదా నిర్వివాదాంశం అది. ఆయన జెడ్ ప్లస్ కేటగిరీ అడగటం కూడా తప్పేం కాదు. కారణం ఏంటంటే ఆయన ఒక రాష్ట్ర రాజకీయాలను కానీ దేశ రాజకీయాల్లో కానీ ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా మారారు. రాష్ట్ర రాజకీయాల్లో ఒక పార్టీ అధికారానికి దూరం చేయటంలో ఆయన చేసినటువంటి కృషి, ఆయన పాత్ర అంత అంత ఇంత కాదు. దానికి తోడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రధాన ప్రతిపక్షం కంటే ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ అధికార పక్షం చేసినటువంటి విమర్శలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి కనీసం పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పడానికి కూడా ఇష్టపడినంత ద్వేషం ఆయనకుంటుంది. అంటే ఏంటంటే కూటమి అధికారంలోకి రావటంలో కీలక పాత్ర పోషించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారం నుంచి దూరం చేయటంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క పాత్ర ఉంది అనేది ఉంది అనేది బహిరంగ రహస్యం. దాంట్లో ఏముంది, ఎవరి రాజకీయ ఎజెండా వాళ్ళది. పవన్ కళ్యాణ్ గారి రాజకీయ ఎజెండా ప్రకారం ఆయన ముందుకెళ్లారు, ఆయన సక్సెస్ అయ్యారు, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇది సానుకూలంగా తీసుకోవటానికి విపక్షం వేరే పక్షం ఉండాలి కదా. వాళ్ళు ఏంటంటే మా అధికారానికి దూరం చేశాడనే దుగ్ధ, మమ్మల్ని రాజకీయంగా దెబ్బకొట్టాడనేటువంటి ఆవేశం, ఉక్రోషం, వీటన్నిటికి కూడా అంటే ఒక వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుందని కాదు. జనరల్గా ఏంటంటే కింద నుంచి పైదాకా మమ్మల్ని అధికారం నుంచి దూరంగా పెట్టినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అనేటువంటి అభిప్రాయం బలంగా వేళ్ళూనుకుని ఉంటే మరి వాళ్ళ తాలూకు సానుభూతి పరులు కావచ్చు, వాళ్ళ తాలూకు మనుషులు కావచ్చు, ఎక్కడైనా ఏమైనా దాడులకు పాల్పడే ప్రమాదం కూడా లేకపోలేదు. దానికి తోడు రాష్ట్రంలో పరిస్థితులు బాగా బాగా గంజాయికి అలవాటు పడి ఉన్నారు, మద్యానికి అలవాటు పడి ఉన్నారు, యువతంతా కొంత నిర్వీర్యమైపోతుంది. హింసాత్మక సంఘటనలు జరగటంలో కూడా దాని యొక్క పాత్ర ఉంది. కాబట్టి ఏంటంటే ఎవరిపైన దాడులు చేస్తున్నాం, ఎవరి మీదకి పోతున్నాం అనేటువంటి కాన్షియస్ కూడా చాలామందికి లేకుండా పోయినటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు రాష్ట్రంలో. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కూడా సొంత సెక్యూరిటీ విషయంలో కానీ లేకపోతే ప్రభుత్వం ఇచ్చే సెక్యూరిటీ విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మరొక కోణం ఏంటంటే మోడీ గారితో ఆయనకున్నటువంటి అనుబంధం, మోడీ గారి గురించి ఈయన మాట్లాడినా, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, పవన్ కళ్యాణ్ గారి గురించి మోడీ గారు మాట్లాడినా ఓవరాల్గా ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఏంటంటే మోడీ గారి మోడీ గారికి మోడీ గారికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకరు అంటంతో వాళ్ళు వాళ్ళ చూపు కూడా అంటే మోడీ వ్యతిరేకులు, ప్రధానమంత్రి మోడీ గారికి వ్యతిరేకంగా ఉండేటువంటి వ్యక్తులు, శక్తులు కూడా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసేటువంటి ప్రమాదం లేకపోలేదు. ఈ మధ్యకాలంలో మరొకటి ఏంటంటే నక్సలైట్లు మన మన ఏరియాలో వాళ్ళ యొక్క ప్రభావం చాలా తక్కువగా ఉంది. కానీ ఉన్నప్పటికీ వాళ్ళు ఈ మధ్య ఏదో పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదో లెటర్ రాసినట్టుగా, పవన్ కళ్యాణ్ గారి పైన టార్గెట్గా వాళ్ళు మాట్లాడినట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఏతాపోతా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ అన్ని శక్తులు కూడా ఒక పక్కన కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి. ఎందుకంటే ఒక వ్యక్తి తను ఇన్ఫ్లుయెన్సర్గా మారినప్పుడు, ప్రభావితం చేసేటువంటి వ్యక్తిగా మారినప్పుడు, రాజకీయాల్లో ఆయన ఒక ప్రభావిత శక్తిగా ఎదుగుతున్నప్పుడు సహజంగానే ఆయన్ని ఆయన లేకపోతే మనకు తేలిక అవుతుంది కదా అనేటువంటి భావన మిగతా వర్గాల్లో వచ్చేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఏంటంటే ఏది కూడా తక్కువగా తీసుకోవటానికి వీల్లేదు, ఏది ఏమి కాదులనేటువంటి ధీమాకు పోవటానికి వీల్లేదు. రంగా గారి హత్యప్పుడు కూడా శివశంకర్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆయన వారించాడు, నిరాహార దీక్ష వద్దు, ఆపేసి ఢిల్లీ వచ్చేసే నీకు థ్రెట్ ఉందని. కానీ ఆయన వినలా, ఆయన వినకుండా మొండిగా నిరాహార దీక్షలో కూర్చున్నారు. అది అది హత్యకు దారిని తీసినటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. నన్ను అంటే ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తినే చంపటానికి కొన్ని శక్తులు వెనకాడలా. అలాంటప్పుడు ఇవాళ రాజకీయాల్లో ఎదుగుతూ భవిష్యత్ రాజకీయ నాయకుడిగా ఆవిష్కృతమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా, లేకపోతే కూటమిలో కీలకమైనటువంటి వ్యక్తిగా, ఎన్డీఏ కూటమిలో కేంద్రంలో మోడీ గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా దేశ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు తన మార్కు రాజకీయాలు చేస్తూ ఉన్నప్పుడు, ప్రభావితం చేసేటువంటి శక్తిగా ఆయన ఎదిగినప్పుడు సహజంగానే ఆయన పైన కొంతమంది శత్రువుల యొక్క చూపు ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత జనసేన పార్టీకి లేదా తెలుగు ప్రజలకు లేదా ఆయన యొక్క అభిమానులకు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే జెడ్ ప్లస్ కేటగిరీ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ ఉండాలి. ప్లస్ ఆయనకి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఇవ్వాలి, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఇవ్వాలి. ఆయనకి తగినటువంటి విధంగా ఆయన సెక్యూరిటీని ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన, కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. గతంలో అంటే ప్రభుత్వంలో లేరు కాబట్టి, ఆయన ఒక ఎమ్మెల్యే కూడా కాదు కాబట్టి ఇవ్వటానికి కొన్ని అభ్యంతరాలు ఉంటే ఉండొచ్చు. కానీ ఈరోజు ఆయన ఒక ఎమ్మెల్యే, ఒక ఉప ముఖ్యమంత్రి, మరి ఒక ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు గెలిపించుకున్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిపించుకున్నటువంటి ఒక బలమైనటువంటి పార్టీ నాయకుడు, బలమైనటువంటి నాయకుడిగా ఆయన గుర్తింపు పొందారు. కాబట్టి ఏంటంటే దేశంలో, అటు దేశంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ ప్రభుత్వాల్లో భాగస్వామిగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అన్ని వైపుల నుంచి ఉంటుంది. ఆయన ఖచ్చితమైనటువంటి సెక్యూరిటీ ఇవ్వాలా. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీతో పాటు మిగతా అన్నీ కూడా ఆయనకి ఏర్పాటు చేయాల్సినటువంటి వాడిని. ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారు కూడా తను జాగ్రత్తలు తీసుకోవాలి. ఆయన కూడా ఏ బయట సెక్యూరిటీ కాకుండా అంతరంగికంగా ఆయనకు ఉండేటువంటి సెక్యూరిటీని కూడా ఆయన కట్టుదిట్టం చేసుకుంటే తప్ప మరి ఈ ఈ అంటే దేన్ని తేలిగ్గా తీసుకోకూడదు. దేన్ని తేలిగ్గా తీసుకుని ఏం కాదులే అనేటువంటి ధీమాతో అయితే వెళ్ళే అవకాశం ఉండదు, అలా ఉండకూడదని చెప్పి కోరుకుంటూ, కాకపోతే ఇలాంటి హెచ్చరికలు సాధారణంగా వచ్చేటువంటివి కావచ్చు, కానీ మరి పవన్ కళ్యాణ్ గారు లాంటి సెలబ్రిటీ పెద్ద వ్యక్తి, అలాంటి వ్యక్తి ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకొని ఆయన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనే విషయాన్ని మనం గమనించాలి.